మనమందరం విన్నాం, ఋతుస్రావ సమయంలో స్త్రీలపై ఎన్నో ఆంక్షలు విధించబడతాయని. కానీ ఈ సమయంలోనే స్త్రీ యొక్క ఆధ్యాత్మిక శక్తి అత్యధికంగా ఉంటుందని మీకు తెలుసా? మనమందరం విన్నాం, ఋతుస్రావ సమయం స్త్రీలకు బలహీనత లేదా అసౌకర్యంతో ముడిపడి ఉంటుందని. కానీ ఈ సమయంలోనే స్త్రీ యొక్క ఆధ్యాత్మిక శక్తి అత్యంత చైతన్యవంతంగా ఉంటుందని మీకు తెలుసా? ఇది ఏ భారం కాదు, ప్రకృతి ఇచ్చిన ఒక ప్రత్యేక వరం. ఈరోజు ఈ వీడియోలో మనం ఎలాంటి ఆంక్షల గురించో లేదా మూఢనమ్మకాల గురించో మాట్లాడబోము. ఇక్కడ మనం అర్థం చేసుకుంటాం ఋతుస్రావ సమయంలో స్త్రీలలో ఎలాంటి అద్భుతమైన శక్తి జాగృతమవుతుందో మరియు విజ్ఞానం మరియు ప్రాచీన జ్ఞానం ఈ రహస్యాన్ని ఎలా వివరిస్తాయో. ఇది ప్రతి స్త్రీకి తన నిజమైన శక్తిని గుర్తించేలా చేసే అంశం. స్త్రీల ఋతుచక్రం సుమారు 28 రోజులుంటుంది మరియు ఇది చంద్రుని చక్రంతో కూడా సమానంగా ఉంటుంది. బహుశా ఇదే కారణంగా ప్రాచీన సంస్కృతులలో స్త్రీలను చంద్రుని కుమార్తెలు అని పిలిచేవారు. విజ్ఞానం కూడా ఈ సమయంలో స్త్రీ శరీరం తనను తాను శుద్ధి చేసుకుని కొత్తగా మార్చుకునే ప్రక్రియలో ఉంటుందని ఒప్పుకుంటుంది. అందుకే ఈ సమయంలో వారి అంతర్దృష్టి, శక్తి మరియు అంతరంగిక అవగాహన మరింత గాఢమవుతుంది. చాలాసార్లు స్త్రీలు ఈ సమయంలో తమ సున్నితత్వం మరియు సృజనాత్మకత పెరిగినట్లు అనుభవిస్తారు. ఇది ఏ సంయోగం కాదు, ఒక సహజమైన శక్తి ప్రవాహం. ఆధ్యాత్మిక దృష్టికోణంలో చూస్తే ఈ సమయంలో స్త్రీ మనసు బాహ్య ప్రపంచం నుండి తిరిగి తనలోకి మళ్ళుతుంది. అందుకే ఈ సమయంలో ధ్యానం, ప్రార్థన లేదా ఆత్మచింతనం మరింత ప్రభావవంతంగా ఉంటాయి. వేదాలు మరియు తంత్రశాస్త్రంలో స్త్రీని శక్తిరూపంగా పరిగణించారు మరియు ఋతుస్రావాన్ని ఆ శక్తి యొక్క శుద్ధీకరణగా చూశారు. అనేక ప్రాచీన సంస్కృతులలో ఈ సమయంలో స్త్రీలకు విశ్రాంతి మరియు గౌరవం ఇవ్వబడేది. తద్వారా వారు తమ శక్తిని మరింత లోతుగా అనుభవించగలరు. ఒక స్త్రీ ఈ సమయంలో తనకు కొన్ని క్షణాల నిశ్శబ్దాన్ని ఇస్తే, ధ్యానం చేస్తే లేదా తన ఆలోచనలను రాస్తే ఆమె తనలోని సృజనాత్మకత మరియు ఆరోగ్య శక్తిని తప్పకుండా అనుభవిస్తుంది. ఈ సమయం శరీరానికి మాత్రమే కాదు, మనసు మరియు ఆత్మకు కూడా ఒక సహజమైన రీసెట్ బటన్ లాంటిది. ఇది స్త్రీ తన దేవీ శక్తిని గుర్తించే మరింత బలోపేతం చేసే సమయం. కాబట్టి తదుపరి ఋతుస్రావ సమయం వచ్చినప్పుడు దాన్ని బలహీనత లేదా అడ్డంకిగా భావించకండి. ఈ క్షణంలో ప్రకృతి మీకు గుర్తు చేస్తుంది, మీరు ఎంత అద్భుతమైన వారు, శక్తివంతమైన వారు అని. ఋతుస్రావం కేవలం శారీరక ప్రక్రియ మాత్రమే కాదు, స్త్రీ యొక్క ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేసే అవకాశం. గుర్తుంచుకోండి, ఇది పీరియడ్ సమయం కాదు, శక్తి యొక్క సమయం. ఋతుచక్రం సుమారు 28 రోజులుంటుంది. మీరు గమనిస్తే ఇది చంద్రుని ఒక పూర్తి చక్రం పూర్తయ్యే సమయంతో సమానం. అందుకే ప్రాచీన కాలం నుండి స్త్రీలను చంద్రునితో జోడించారు. భారతదేశంలో మాత్రమే కాక గ్రీస్ మరియు మాయా సంస్కృతులలో స్త్రీలను చంద్రుని కుమార్తెలు అని పిలిచేవారు.
చంద్రుడు సమయానికి తగ్గి పెరిగే విధంగా స్త్రీ శరీరం కూడా ఈ ప్రకృతి లయను పునరావృతం చేస్తుందని వారి నమ్మకం. విజ్ఞానం కూడా ఈ రహస్యాన్ని ఆమోదిస్తుంది. ఋతుస్రావం ప్రారంభమైనప్పుడు శరీరం తనను తాను శుద్ధి చేసుకుని కొత్తగా మార్చుకునే ప్రక్రియలో ప్రవేశిస్తుంది. ఇది కేవలం శారీరక మార్పు మాత్రమే కాదు, మానసిక మరియు భావోద్వేగ స్థాయిలో కూడా లోతైన ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో శరీరం విషపదార్థాలను బయటకు పంపి కొత్త శక్తిని గ్రహించడానికి సిద్ధమవుతుంది. అందుకే చాలామంది స్త్రీలు ఈ సమయంలో తమ సున్నితత్వం పెరిగినట్లు అనుభవిస్తారు. చిన్న చిన్న విషయాలు కూడా లోతుగా అనుభవమవుతాయి. నిజానికి ఇది ఏ బలహీనత కాదు, ఒక ఉన్నత స్పృహ అనుభవం. అంటే ఈ సమయంలో వారి అంతర్దృష్టి శక్తి మరియు అంతరంగిక అవగాహన మరింత తీవ్రమవుతుంది. అందుకే చాలాసార్లు స్త్రీలు ఈ సమయంలో మరింత సృజనాత్మకంగా ఉంటారు, కొత్త ఆలోచనలు ఆలోచిస్తారు మరియు తమ అంతరంగ స్వరాన్ని స్పష్టంగా వినగలుగుతారు. మనం దీన్ని ప్రకృతితో జోడిస్తే ఇది చాలా స్పష్టమవుతుంది. చంద్రుని కాంతి చీకటిని తొలగించి వెలుగును వ్యాపింపచేసినట్లే ఋతుస్రావ సమయంలో స్త్రీ శరీరం తనలోని భారాన్ని తొలగించి కొత్త శక్తికి జన్మనిస్తుంది. అందుకే చంద్రుడు మరియు స్త్రీ సంబంధం ఎల్లప్పుడూ రహస్యమైనదిగా, పవిత్రమైనదిగా పరిగణించబడింది. భారతీయ వేదాలు మరియు తాంత్రిక గ్రంథాలలో స్త్రీని ఎల్లప్పుడూ శక్తి రూపంగా వర్ణించారు. ఋతుస్రావాన్ని ఆ శక్తి యొక్క శుద్ధీకరణగా చూశారు. అనేక ప్రాచీన సంస్కృతులలో ఈ సమయంలో స్త్రీలకు విశ్రాంతి మరియు గౌరవం ఇవ్వబడేది. తద్వారా వారు తమ శక్తిని మరింత లోతుగా అనుభవించగలరు. ఒక స్త్రీ ఈ సమయంలో తనకు కొన్ని క్షణాల నిశ్శబ్దాన్ని ఇస్తే, ధ్యానం చేస్తే లేదా తన ఆలోచనలను రాస్తే ఆమె తనలోని సృజనాత్మకత మరియు ఆరోగ్య శక్తిని తప్పకుండా అనుభవిస్తుంది. ఈ సమయం శరీరానికి మాత్రమే కాదు, మనసు మరియు ఆత్మకు కూడా ఒక సహజమైన రీసెట్ బటన్ లాంటిది. ఇది స్త్రీ తన దేవీ శక్తిని గుర్తించే మరింత బలోపేతం చేసే సమయం. కాబట్టి తదుపరి ఋతుస్రావ సమయం వచ్చినప్పుడు దాన్ని బలహీనత లేదా అడ్డంకిగా భావించకండి. ఈ క్షణంలో ప్రకృతి మీకు గుర్తు చేస్తుంది, మీరు ఎంత అద్భుతమైన వారు, శక్తివంతమైన వారు అని. ఋతుస్రావం కేవలం శారీరక ప్రక్రియ మాత్రమే కాదు, స్త్రీ యొక్క ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేసే అవకాశం. గుర్తుంచుకోండి, ఇది పీరియడ్ సమయం కాదు, శక్తి యొక్క సమయం. ఋతుచక్రం సుమారు 28 రోజులుంటుంది. మీరు గమనిస్తే ఇది చంద్రుని ఒక పూర్తి చక్రం పూర్తయ్యే సమయంతో సమానం. అందుకే ప్రాచీన కాలం నుండి స్త్రీలను చంద్రునితో జోడించారు. భారతదేశంలో మాత్రమే కాక గ్రీస్ మరియు మాయా సంస్కృతులలో స్త్రీలను చంద్రుని కుమార్తెలు అని పిలిచేవారు. చంద్రుడు సమయానికి తగ్గి పెరిగే విధంగా స్త్రీ శరీరం కూడా ఈ ప్రకృతి లయను పునరావృతం చేస్తుందని వారి నమ్మకం. విజ్ఞానం కూడా ఈ రహస్యాన్ని ఆమోదిస్తుంది. ఋతుస్రావం ప్రారంభమైనప్పుడు శరీరం తనను తాను శుద్ధి చేసుకుని కొత్తగా మార్చుకునే ప్రక్రియలో ప్రవేశిస్తుంది. ఇది కేవలం శారీరక మార్పు మాత్రమే కాదు, మానసిక మరియు భావోద్వేగ స్థాయిలో కూడా లోతైన ప్రభావం చూపుతుంది.
ఈ సమయంలో శరీరం విషపదార్థాలను బయటకు పంపి కొత్త శక్తిని గ్రహించడానికి సిద్ధమవుతుంది. అందుకే చాలామంది స్త్రీలు ఈ సమయంలో తమ సున్నితత్వం పెరిగినట్లు అనుభవిస్తారు. చిన్న చిన్న విషయాలు కూడా లోతుగా అనుభవమవుతాయి. నిజానికి ఇది ఏ బలహీనత కాదు, ఒక ఉన్నత స్పృహ అనుభవం. అంటే ఈ సమయంలో వారి అంతర్దృష్టి శక్తి మరియు అంతరంగిక అవగాహన మరింత తీవ్రమవుతుంది. అందుకే చాలాసార్లు స్త్రీలు ఈ సమయంలో మరింత సృజనాత్మకంగా ఉంటారు, కొత్త ఆలోచనలు ఆలోచిస్తారు మరియు తమ అంతరంగ స్వరాన్ని స్పష్టంగా వినగలుగుతారు. మనం దీని ప్రకృతితో జోడిస్తే ఇది చాలా స్పష్టమవుతుంది. చంద్రుని కాంతి చీకటిని తొలగించి వెలుగును వ్యాపింపచేసినట్లే ఋతుస్రావ సమయంలో స్త్రీ శరీరం తనలోని భారాన్ని తొలగించి కొత్త శక్తికి జన్మనిస్తుంది. అందుకే చంద్రుడు మరియు స్త్రీ సంబంధం ఎల్లప్పుడూ రహస్యమైనదిగా, పవిత్రమైనదిగా పరిగణించబడింది. భారతీయ వేదాలు మరియు తాంత్రిక గ్రంథాలలో స్త్రీని ఎల్లప్పుడూ శక్తి రూపంగా వర్ణించారు. ఋతుస్రావాన్ని ఆ శక్తి యొక్క శుద్ధీకరణగా చూశారు. అనేక ప్రాచీన సంస్కృతులలో ఈ సమయంలో స్త్రీలకు విశ్రాంతి మరియు గౌరవం ఇవ్వబడేది. తద్వారా వారు తమ శక్తిని మరింత లోతుగా అనుభవించగలరు. ఒక స్త్రీ ఈ సమయంలో తనకు కొన్ని క్షణాల నిశ్శబ్దాన్ని ఇస్తే, ధ్యానం చేస్తే లేదా తన ఆలోచనలను రాస్తే ఆమె తనలోని సృజనాత్మకత మరియు ఆరోగ్య శక్తిని తప్పకుండా అనుభవిస్తుంది. ఈ సమయం శరీరానికి మాత్రమే కాదు, మనసు మరియు ఆత్మకు కూడా ఒక సహజమైన రీసెట్ బటన్ లాంటిది. ఇది స్త్రీ తన దేవీ శక్తిని గుర్తించే మరింత బలోపేతం చేసే సమయం. కాబట్టి తదుపరి ఋతుస్రావ సమయం వచ్చినప్పుడు దాని బలహీనత లేదా అడ్డంకిగా భావించకండి. ఈ క్షణంలో ప్రకృతి మీకు గుర్తుచేస్తుంది, మీరు ఎంత అద్భుతమైనవారు, శక్తివంతమైనవారు అని. ఋతుస్రావం కేవలం శారీరక ప్రక్రియ మాత్రమే కాదు, స్త్రీ యొక్క ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేసే అవకాశం. గుర్తుంచుకోండి, ఇది పీరియడ్ సమయం కాదు, శక్తి యొక్క సమయం. స్త్రీల ఋతుచక్రం సుమారు 28 రోజులుంటుంది. మీరు గమనిస్తే ఇది చంద్రుని ఒక పూర్తి చక్రం పూర్తయ్యే సమయంతో సమానం. అందుకే ప్రాచీన కాలం నుండి స్త్రీలను చంద్రునితో జోడించారు. భారతదేశంలో మాత్రమే కాక గ్రీస్ మరియు మాయా సంస్కృతులలో కూడా స్త్రీలను చంద్రుని కుమార్తెలు అని పిలిచేవారు. చంద్రుడు సమయానికి తగ్గి పెరిగే విధంగా స్త్రీ శరీరం కూడా ఈ ప్రకృతులైను పునరావృతం చేస్తుందని వారి నమ్మకం. విజ్ఞానం కూడా ఈ రహస్యాన్ని ఆమోదిస్తుంది. ఋతుస్రావం ప్రారంభమైనప్పుడు శరీరం తనను తాను శుద్ధి చేసుకుని కొత్తగా మార్చుకునే ప్రక్రియలో ప్రవేశిస్తుంది. ఇది కేవలం శారీరక మార్పు మాత్రమే కాదు, మానసిక మరియు భావోద్వేగ స్థాయిలో కూడా లోతైన ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో శరీరం విషపదార్థాలను బయటకు పంపి కొత్త శక్తిని గ్రహించడానికి సిద్ధమవుతుంది. అందుకే చాలామంది స్త్రీలు ఈ సమయంలో తమ సున్నితత్వం పెరిగినట్లు అనుభవిస్తారు. చిన్న చిన్న విషయాలు కూడా లోతుగా అనుభవమవుతాయి. నిజానికి ఇది ఏ బలహీనత కాదు, ఒక ఉన్నత స్పృహ అనుభవం. అంటే ఈ సమయంలో వారి అంతర్దృష్టి శక్తి మరియు అంతరంగిక అవగాహన మరింత తీవ్రమవుతుంది.
అందుకే చాలాసార్లు స్త్రీలు ఈ సమయంలో మరింత సృజనాత్మకంగా ఉంటారు, కొత్త ఆలోచనలు ఆలోచిస్తారు మరియు తమ అంతరంగ స్వరాన్ని స్పష్టంగా వినగలుగుతారు. మనం దీన్ని ప్రకృతితో జోడిస్తే ఇది చాలా స్పష్టమవుతుంది. చంద్రుని కాంతి చీకటిని తొలగించి వెలుగును వ్యాపింపచేసినట్లే ఋతుస్రావ సమయంలో స్త్రీ శరీరం తనలోని భారాన్ని తొలగించి కొత్త శక్తికి జన్మనిస్తుంది. అందుకే చంద్రుడు మరియు స్త్రీ సంబంధం ఎల్లప్పుడూ రహస్యమైనదిగా, పవిత్రమైనదిగా పరిగణించబడింది. భారతీయ వేదాలు మరియు తాంత్రిక గ్రంథాలలో స్త్రీని ఎల్లప్పుడూ శక్తి రూపంగా వర్ణించారు. ఋతుస్రావాన్ని ఆ శక్తి యొక్క శుద్ధీకరణగా చూశారు. అనేక ప్రాచీన సంస్కృతులలో ఈ సమయంలో స్త్రీలకు విశ్రాంతి మరియు గౌరవం ఇవ్వబడేది. తద్వారా వారు తమ శక్తిని మరింత లోతుగా అనుభవించగలరు. ఒక స్త్రీ ఈ సమయంలో తనకు కొన్ని క్షణాల నిశ్శబ్దాన్ని ఇస్తే, ధ్యానం చేస్తే లేదా తన ఆలోచనలను రాస్తే, ఆమె తనలోని సృజనాత్మకత మరియు ఆరోగ్య శక్తిని తప్పకుండా అనుభవిస్తుంది. ఈ సమయం శరీరానికి మాత్రమే కాదు, మనసు మరియు ఆత్మకు కూడా ఒక సహజమైన రీసెట్ బటన్ లాంటిది. ఇది స్త్రీ తన దేవీ శక్తిని గుర్తించే మరింత బలోపేతం చేసే సమయం. కాబట్టి తదుపరి ఋతుస్రావ సమయం వచ్చినప్పుడు దాన్ని బలహీనత లేదా అడ్డంకిగా భావించకండి. ఈ క్షణంలో ప్రకృతి మీకు గుర్తు చేస్తుంది, మీరు ఎంత అద్భుతమైన వారు, శక్తివంతమైన వారు అని. ఋతుస్రావం కేవలం శారీరక ప్రక్రియ మాత్రమే కాదు, స్త్రీ యొక్క ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేసే అవకాశం. గుర్తుంచుకోండి, ఇది పీరియడ్ సమయం కాదు, శక్తి యొక్క సమయం. ఋతుచక్రం. ఒక స్త్రీ ఈ స్థితిని అర్థం చేసుకుని స్వీకరిస్తే ప్రతి ఋతుచక్రం ఆమెకు కేవలం శారీరక మార్పు మాత్రమే కాదు, ఆత్మిక అభివృద్ధి మరియు అంతరంగిక శక్తి యొక్క అనుభవంగా కూడా మారుతుంది. ఈ సమయం ఆమెకు కొత్త శక్తిని, కొత్త దృక్పథాన్ని మరియు తన నిజమైన శక్తిని గుర్తించే అవకాశాన్ని ఇస్తుంది. ఋతుస్రావాన్ని తరచుగా బలహీనతగా చూస్తారు, కానీ నిజమేమిటంటే ఇది ఏ బలహీనత కాదు, ప్రకృతి ఇచ్చిన ఒక అనన్యమైన శక్తి. ఈ సమయంలో ప్రతి స్త్రీ తనలోని దేవీ శక్తిని అత్యంత లోతుగా అనుభవించగలదు. ఇది శరీరం తనను తాను కొత్తగా చేసుకుని, మనసు అంతర్ముఖంగా మళ్లే మరియు ఆత్మ తన నిజమైన శక్తితో జోడించబడే క్షణం. కాబట్టి ఋతుస్రావాన్ని కేవలం శారీరక ప్రక్రియగా భావించకండి. దాన్ని ఒక అవకాశంగా చూడండి, మీ అంతరంగిక శక్తిని గుర్తించడానికి, మీ సృజనాత్మకతను పెంచడానికి మరియు మీ ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేయడానికి. గుర్తుంచుకోండి, ఇది బలహీనత యొక్క సమయం కాదు, మీ నిజమైన గుర్తింపు మరియు శక్తిని స్వీకరించే సమయం. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దీన్ని మీ సోదరీమణులు, స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో తప్పకుండా పంచుకోండి. తద్వారా ప్రతి స్త్రీ తన ఎంత అద్భుతమైనది, శక్తివంతమైనది అని అర్థం చేసుకోగలదు. మీ ఒక చిన్న షేర్ ఎవరో ఒకరి ఆలోచనను మార్చగలదు. మరియు ఇలాంటి జ్ఞానవంతమైన, స్ఫూర్తిదాయకమైన విషయాలు వినడానికి ఇష్టపడితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ మద్దతుతోనే మాకు మరింత శక్తి లభిస్తుంది. తద్వారా మీకోసం ఇలాంటి అనన్యమైన, జీవితాన్ని మార్చే రహస్యాలను తీసుకువస్తూ ఉంటాం.